సైబర్ నేరాలు తస్మాత్ జాగ్రత్త ఈరోజు దౌల్దాబాద్ మండల కేంద్రంలోని దొమ్మాట గ్రామంలో సైబర్ నేరాల మీద దౌల్దాబాద్ ఎస్ఐ శ్రీరామ్ ప్రేమ్ దీప్ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన మాట్లాడుతూ సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని అన్నారు టెక్నాలజీని ఎంతవరకు ఉపయోగించుకోవాలి దానివల్ల లాభాలేంటి నష్టాలేంటి ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలని అన్నారు రాబోయే రోజుల్లో ఎలక్షన్ టైం ఉంది కాబట్టి ఎలక్షన్ కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి గొడవలతో కావద్దు గ్రామంలో శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలని గ్రామ ప్రజలను కోరటం జరిగింది ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు చెప్పడం జరిగింది ఇందులో పాల్గొన్న వారు హెడ్ కానిస్టేబుల్ విక్రమ్ రెడ్డి పోలీస్ సిబ్బంది గ్రామ ప్రజలు పాల్గొన్నారు ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు టెక్నాలజీ వాడుతుంది ఏదైనా ఒక చిన్నది కా చిన్నది కానీ ఇట్లా ఫోటో తీసుకుంటున్నారు గ్రూప్లో పెడుతున్నారు అది ఎక్కడెక్కడికి పోయి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుందా లేదా అందుకని టెక్నాలజీ అంత ఫాస్ట్ అయిపోయింది ఇప్పుడు మీ ఊళ్ళే మీ మీ ఊళ్ళో ఒకటి గ్రూప్ ఉంటుంది టొమాటా గ్రూప్ విలేజ్ గ్రూప్ అని ఏదైనా ఒక చిన్నది జరిగింది అనుకో మన గ్రూప్లో పెట్టేస్తే వాడు దుబాయ్లో ఉన్నా ఎక్కడున్నా గ్రూప్లో ఉంటే తెలిసిపోతుందా లేదా అంటే మనకు టెక్నాలజీ అనేది అంత ఫాస్ట్గా ఇంప్రూవ్ అయిపోయింది ఫాస్ట్ అయిపోయింది టెక్నాలజీ అనేది దాన్ని మన ఎంతవరకు అయితే మనం దాన్ని మనం ఏ పర్పస్ అయితే వాడుకోవాలో ఆ పర్పస్ ఏ వాడుకోవాలి కార్యం దానికి లేకపోతే ద్వారా ఇన్స్టాగ్రామ్ ద్వారా ట్విట్టర్ ద్వారా దీని ద్వారా సోషల్ మీడియా ఏదైతే దాని ద్వారా మనం పాటం పాట ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేసుకుని మాట్లాడుతున్నాం అదే టెక్నాలజీ ద్వారా మనకు చా ఇంతకుముందు తెలియని చాలా విధాలు తెలుస్తున్నాయి అట్లనే టెక్నాలజీ ఇవి మనకు లాభాలు నష్టాలే ఉన్నాయి ఇప్పుడు టెక్నాలజీ వలన మనకు నష్టాలు కూడా చాలా ఉన్నాయి ఎందుకంటే దీని ద్వారా సైబర్ క్రైమ్ జరిగే అవకాశం ఏంటంటే సైబర్ అఫెండర్ సైబర్లో కూడా ఏం చేస్తున్నారు ఈ టెక్నాలజీ ద్వారా వాళ్ళు అసలు చూజ్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా గూగుల్ పే ఫోన్పే ఉంటుంది అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు మన ప్రతి ఒక్కరు కూడా షాప్లో పోయినా ఎక్కడ పోయినా గూగుల్ పే ఫోన్పే వాడతారు అప్పుడు ఏమవుతుంది మనకు ఆటోమేటిక్గా మీ యూపీఐ ఐడి అవన్నీ కూడా వాళ్ళ దగ్గర స్టోర్ అయిపోయాయి మీరు స్కాన్ చేస్తారు సైబర్ అఫెండర్స్ ఏం చేస్తారు దాని ద్వారా సైబర్ క్రైమ్ చేస్తారు ఇంకొకటి ఏంటి మీ మీకొకటి ఒక లింకు పంపిస్తారు తెలియకుండా ఆ లింకు మీరు సజ్జయంగా ఏం చేస్తారు వాడు ఎక్కడ ఉంటే నీకు ఫోన్ అనేది ఆపరేటింగ్ చేస్తాడు ఫోన్లో ఉన్న డేటా మొత్తం చూస్తాడు కొంచెం మందికి ఫ్యామ్ కాల్స్ అని వస్తావు వస్తున్నావా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్ వచ్చి ఫ్యామ్ కాల్స్ అని వస్తాయి వాడు ఎవడో ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి నీ పేరు నీ పేరు రాయ నీ పేరు నీ పేరు రాజే కదా నీ డొమాటో వెళ్ళే కదా నువ్వు ఈ బ్యాంక్లో మూడు లక్షలు లోన్ తీసుకున్నావు లోన్ కట్టకపోతే నేను ఇంటి మీ దగ్గర వచ్చి నీ ఇంటి ఇంటి దగ్గర వచ్చి చేస్తాం నీ మన నీ పైన ల్యాండ్ అవి అని తీసేస్తాం అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం బ్యాంకు లేదు మేము బ్యాంకు వాళ్ళని ఫోన్ చేసి ఫేక్ కాల్స్ మాట్లాడుతూ ఉంటాం మీరు రెస్పాండ్ కాదు ఏం చేస్తారు మీ చుట్టాలకు మీ ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెడతా ఉంటారు అంటే ఏందన్న ఇది ఎట్లా అన్నట్టు వాడు ఆ లింకు గుర్తెలియని మనకు అనౌన్ లింక్ మనం టచ్ చేయడం వల్ల మనం మన ఫోన్ దానిలోకి పోయి వాడు మన మేలు మన మేల్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నీ ఓపెన్ చేసి ఇట్లా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు మొన్న దీపాంపల్లిలో కూడా ఇట్లా జరిగింది సేపుపల్లిలో కూడా ఇట్లే జరిగింది వాళ్ళు ఇప్పుడు నలుగులు పెట్టుకున్నారు నలువ పెట్టుకుని ఇట్లా కాదు స్పాం కాల్స్ అని నాకు కూడా ఇట్లా కాల్స్ వచ్చినాయి ఇట్లా ఇట్లా జరుగుతూ ఉన్నది కాబట్టి ఇలాంటి ఎస్ రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదని చెప్పి మనం అది ఓకే ఈ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువ జరుగుతుంది నెక్స్ట్ పోతే ఇప్పుడు మనకు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎక్కడన్నా ఏదైనా కానీ చెప్పాలి లేదు ఏమున్నా కానీ అనవసరంగా చిన్న చిన్న గొడవలలో దానిలో వెళ్ళ పోవద్దు ఇంకా మీరు కావచ్చు మీ పిల్లలు కావచ్చు ఎవరన్నా కావచ్చు అనవసరంగా చిన్న చిన్న గొడవలలో పోయి కేసులలో ఇరుకుంటూ ఒక్కసారి ఎలక్షన్ కేసులో ఒక్కసారి ఇరుకుంటూ అది ఎప్పటికి ఉంటుంది మామూలు కేసు అంటే కానీ ఎలక్షన్ కేసు అనేది పోదు ఎలక్షన్స్లో జరిగే టైంలో మనకు ప్రతి ఒక్కటి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ఎలక్షన్స్ వెళ్ళి ఉంటుంది వాళ్ళు ఏం చేస్తారు ఎలక్షన్స్ వెళ్ళా ఎలక్షన్ టైంలో ఏదైనా కేసు అయింది దుమ్మాటమిలో ఒక కేసు అయింది కూరంపల్లిలో కేసు అయింది వాళ్ళు మొత్తం ఎలక్షన్స్ వెళ్ళా దానిలో వాళ్ళు డేటాబేస్లో పెట్టుకుంటారు ఇక ప్రతి సంవత్సరం ఈ ఎలక్షన్స్ ఉన్న టైంలో ప్రతి సంవత్సరం వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటుంది బాండ్వర్ చేసుడు మీ పోలీస్ స్టేషన్ నువ్వు ఏం చేస్తున్నావు ఇవన్నీ కూడా ఉంటాయి ఇక ఎలక్షన్స్లో కేసులు అలా ఇవాళ్ళు అయినా లేదు ముందు వాళ్ళు ఎలక్షన్ కేసులో ఇవ్వాలి అయిన వాళ్ళు వెళ్తూ ఉంటాయి ప్రతి సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నప్పుడు అలా వచ్చుడు హిమాల బాండ్ ఓవర్ అవ్వడు ఇబ్బందులు పడతా ఉంటాయి పిల్లలకు మెయిన్గా చదువుకునే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతా ఉంటాయి కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే అది మనకు మన లీడర్స్ ఇక్కడ లోకల్ ఉండేటోళ్ళే ఉంటారు ఇవాళ ఎలక్షన్ టైంలో ఒక నెల రోజులు ఉంటుందేమో తర్వాత అందరం ఒకటే కలిసే ఉంటాం కదా ఇక్కడే మీ ఊళ్ళోనే ఉంటారు బయటకెళ్ళి రాలేదా లీడర్లు కాబట్టి చిన్న చిన్న గొడవలు దేనిలో పోవద్దు ఏదైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీ విలేదు అక్కడ ఒక నాలుగు సీసీ కెమెరాలు కూడా పెట్టించినాం అడ ఈ నాలుగు రోడ్లు కవర్ అయ్యేటట్టు ఏదన్నా మనకు సీసీ కెమెరాల రికార్డ్ అవుతుంది జాగ్రత్తగా ఉండాలి చిన్న చిన్న గొడవలలో పోయి ఎలక్షన్ టైంలో గొడవలలో పోయి దేనిలో ఈ కేసులలో ఇన్వాల్వ్ కావద్దు ఓకేనా అందరు జాగ్రత్తగా ఉండండి సైబర్ క్రైమ్ పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి ఓకే రైట్ ఈ ఈరోజున దౌలతాబాద్ మండలంలో దౌలతాబాద్ మండలంలోని దుమాటా గ్రామంలో రైతువేదిక వద్ద దౌతాబాద్ గ్రామ మన దుమాటా గ్రామస్తులకు సైబర్ క్రైమ్ గురించి రాబోయే ఎలక్షన్ టైంలో ఎలా ఉండాలి ఏం చేయాలి ఏం చేయకూడదు అనే విషయాలపైన అవగాహన కనపడడానికి ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి సైబర్ క్రైమ్ పట్ల పూర్తి అవగాహన ఉండాలి మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తలేము టెక్నాలజీని ఎంతవరకు యూజ్ చేసుకోవాలి దానివల్ల లాభాలేవి నష్టాలు అనేటివి ఏం జరుగుతుంది అనేటివి అవగాహన కల్పించడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు ఈ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఎలక్షన్స్ టైంలో కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కావద్దు గ్రా గ్రామంలో ఎలాంటి శాంతి భద్రతలకు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా గ్రామస్తులందరూ సహకరించాలని ఈ విధంగా ఈ మీటింగ్ ఉద్దేశించి అందరి గ్రామస్తులకు చెప్పి అవగాహన కల్పించడం అందరికీ